హాయ్ అండి, welcome to Shri Ayyappa car Bazaar. ఈరోజు మీ ముందుకైతే రెండు వేల పదిహేడు W ten X U V five hundred అయితే తీసుకురావడం జరిగిందండి. కేవలం యాభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. విత్ సర్వీస్ రికార్డు ఉందండి బండికి. ఒక్కసారి మీకు వెహికల్ నెంబర్ చూపిస్తున్నాను. వెహికల్ నెంబర్ ఒక్కసారి మహేంద్ర షోరూంలో చెక్ చేసుకోండి. సర్వీస్ రికార్డ్ మాత్రం ఉందండి, పర్ఫెక్ట్గా ఉంది. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మీరు మిర్రర్స్ కానీ ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్క్రాచ్లెస్ వెహికల్ అండి. అలాయ్ వీల్ చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఏం కూడా స్క్రాచ్ లేవండి. బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి ఒకసారి, చాలా నీట్గా ఉంది. డబ్ల్యూ టెన్ వేరియంట్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో అయితే ఉంది మనకి. కేవలం యాభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ కే ఈ వెహికల్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఒక ఫుట్ రెస్ట్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒక్కసారి లోపల ఇంటీరియర్ చూపిస్తున్నాను చూడండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి వెహికల్ అయితే. ఈ ఇలాంటి వెహికల్ దొరకడం చాలా అదృష్టం అండి. ఎక్స్యూవీలో మా ఎక్స్యూవీలో దొరకడం ఇంకా చాలా అదృష్టం తెలుసా అండి. చాలా అంటే చాలా బాగుంది. యాభై ఏడు వేల తొంభై నాలుగు కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉన్నదండి, ఇన్బుల్టే అది వచ్చేసి. కనీసం బటన్స్ కూడా చిన్న ఏది కూడా బటన్స్ మీద కూడా చిన్న స్క్రాచ్ లేదండి. సన్ రూఫ్ సన్ రూఫ్ కూడా చూపిస్తున్నాను చూడండి ఒక్కసారి. వర్కింగ్ ఎంత ఎంత మంచి సైలెంట్గా ఉందంటే అంత సైలెంట్లో వెళ్ళిపోతుందండి అసలు సన్ రూఫ్ చూసుకోండి. ఇలాంటి వెహికల్ దొరకడం మీ అదృష్టం అండి. కేవలం ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల రూపాయలు అయితే చెప్తుండండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఈ వెహికల్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇది ఢిల్లీలో అయితే ఉందండి. కమిషన్ సపరేటు, ట్రాన్స్పోర్ట్ సపరేట్ అండి. కమిషన్ ఇరవై ఐదు వేలు తీసుకుంటానండి. బై రోడ్డు తీసుకొస్తాను వెహికల్. బ్యాక్ ఇంటీరియర్ చూసుకోండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంది. Thank you so much అండి. నా వీడియో నచ్చినట్టు.